హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? Welcome to my channel Lakshmi Padma. Cut చేస్తే నేను మీ లక్ష్మీప్రసాద్. ఎవడు చుట్టం, ఎవడు పక్కం, ఎవరికి వారే స్వార్థపరులు. ఆప్యాయత, అనుబంధం అంతా ఒక బూటకమే. ఆత్మ సృష్టికై మనుషులు ఆడుకునే నాటకం వింత నాటకం. అవసరానికి ఓ మాట, అది నెరవేరగానే టాట. ధనం ఉంటే లేదు గుణం, గుణం ఉంటే లేదు ధనం. ఆప్తుడెవడు, ఆత్మీయుడెవడు, నింద వేయని బంధువెవడు. కష్టం వచ్చినా నష్టం వచ్చినా నీ వెంట నిలిచేది ఒక్కటే, అది నీ నీడ మాత్రమే. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. మీ సూచనలు, సలహాలు కామెంట్ బాక్స్లో మాకు తెలియజేయండి. సర్వే జన సుఖినో భవంతు. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి.